చల్లగా చూసుకోవాలి. Thank you. ఇలా దాదాపుగా బివి మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఇలాగే మాట్లాడేవారు. మరి వారు స్వర్గలోకంలో ఉన్నారు. పక్కనే నందమూరి తారక రామారావు గారు ఉన్నారు. వారు రావుగోపాలరావు గారితో సంభాషిస్తే రావుగోపాలరావు గారు ముందు వచ్చారు అనుకుందాం. చాలా సంతోషం, దిక్కులో దోసుడు ఆకులో వెయ్య, ఆలు వాలు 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 వాలు, అయ్యా అయ్యా, రావు రావు గోపాలరావు, నేను మీ అందరికీ ఒకే విషయం చెప్పేస్తున్నాను. ఇవాళ ఎంతో గొప్పగా బివి మోహన్ రెడ్డి గారు అబ్బాయి స్వర్గలోకంలో ఎద్దుల పందాలు పెట్టారు. యావయ్య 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 బివి మోహన్ రెడ్డి, నీ పేరును దశ దిశలా వ్యాపింపజేస్తూ ఉన్నారు. అందుకే మీ అంచు గొప్పగా తీసుకొని వచ్చారు ఎద్దుల పందాలు. అందుకే చెప్తా ఉన్నాం, నందమూరి తారక రామారావు గారు ఒక్కసారిగా మీ యొక్క అభిమాని బివి మోహన్ రెడ్డి గారి తనయుడు బ్రహ్మాండంగా చేశారు, మీరైనా చెప్పరాదు అనగానే నందమూరి తారక రామారావు గారు స్వర్గలోకం నుంచే వారు ఆశీర్వదిస్తే, ఇవాళ విచ్చేసిన అతిరథ మహారథులకు అందరికీ కూడా ఆకాశం ఉప్పొంగిందా, ఈ నేల ఈనిందా అన్నంత ఘనంగా ఆ నీలకంఠేశ్వరుడి తిరునాళ్లకు ఈ జనసందోహం చూస్తా ఉంటే, ఈ జనసందోహాన్ని ఒక్కసారిగా పరిశీలిస్తూ ఉంటే, ఈ జనసందోహం యొక్క గొప్పగా చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తా ఉంటే ఎంతో ఆనందంగా జనసందోహంలో ముందుకు తీసుకువెళ్ళాలి.
కొద్దిగా స్థలం వదలండి అబ్బా, సైడ్ గెస్ట్ హౌస్ ఉన్నారు.
అందుకే తెలుగింటి ఆడపడుచులకు స్వాగతం, సుస్వాగతం.
మన మీడియా మిత్రులు రజాక్ గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
Thank you, thank you, thank you అన్నగారు. మరి
అలాగే కౌన్సిలర్ ఇషాక్ గారిని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాము.
చంద్రశేఖర్ సార్ గారు స్వాగతం, సుస్వాగతం.
దారి వదలండి అబ్బా, కొంచెం దారి వదలండి. అలాగే చంద్రశేఖర్ అన్నగారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖర్ గారు, సార్ గారిని దారి బాబా దారి వదరా, ఏ బాబా దారి వదలమ్మా. గౌరవనీయులు పెద్దలు చంద్రశేఖర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
గౌరవ పెద్దలు మరి మన చంద్రశేఖర్ అప్నాబజార్ చంద్రశేఖర్ గారు, మరి మల్లయ్య గారు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరూ కూడా స్టేజ్ మీదకి రావాలని చెప్పి కోరుతున్నాము.
డయాస్ కూడా ఖాళీ చేయాలి.
దయచేసి జగదీష్ గారు, మరి అందరూ కూడా ఈ స్టేజ్ మీదకి వచ్చి ఆశీనులు కావాలని చెప్పి కోరుకుంటున్నాము.
గౌరవనీయ పెద్దలు మరి ఒక్కసారిగా చంద్రశేఖర్ సార్ గారు అన్నగారు,
ఈ కమిటీ సభ్యుల తరఫున ఈరోజు మరి ఎంతో ఆనందంగా జరుపుకునేటువంటి విశేషం ఇది. మీరందరూ కూడా చక్కగా ఈ ఎద్దుల పందాలు చూడవలసిన కార్యక్రమం ఉంది. ఈ రోజు సాయంత్రం వరకు ఇంకా మీరు ఎన్నో పందాలు ఎద్దులు చూడాల్సినటువంటి విషయం ఉంది. మరి రేపు కూడా సీనియర్ బండ కూడా ఉంటుంది కాబట్టి దయచేసి మీరందరూ కూడా.
అన్నగారికి స్వాగతం. చంద్రశేఖర్ అన్నగారికి. జగాపురం చిన్న ఈరన్న గారు మాకు మంచి యాంకర్ గా కూడా మాకు దొరికారండి. చిన్న ఈరన్న గారికి ధన్యవాదాలు. వారికి శాల్వతో మరి అమరావతి లాడ్జ్ మరి గౌరవనీయ పెద్దలు సుధాకర్ గారు వారిని శాల్వతో, సారీ భాస్కర్ గారు వారు ఎంతో ఘనంగా సన్మానించి శాల్వతో సన్మానించి స్వాగతం పలికారు. అమరావతి లాడ్జ్ భాస్కర్ అన్న గారికి ధన్యవాదాలు. Thank you, thank you, thank you, thank you very much. Well done. మరి పచ్చటి తోరణాలతో ఒక పక్క పసుపు పచ్చమయంగా, మరో పక్క ఆకుపచ్చమయంగా ఈరోజు ఆకుపచ్చ రంగు మరి ఒక్కసారిగా పాడి పంటలకు చిహ్నంగా మరి మనం చెప్పుకోవచ్చు. పూజా కార్యక్రమం పూర్తయిపోయింది. ఇక యాంకర్లు విజృంభించారు.
డ్రాలో నాలుగవ జతగా చిన్నకొండ శివయ్య స్వామి ఆశీస్సులతో తిరుమలేష్ గారు, ఇనగండ్ల గ్రామం, శ్రీబెలగల్ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత ప్రదర్శన నిర్వహిస్తున్నటువంటి జత. డ్రాలో నాలుగవ జత ఈ జత. డ్రాలో ఐదవ జతగా శ్రీ నీలకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఈడియ శ్రీనివాసులు గౌడ్ గారు, గోనెగండ్ల గ్రామం, పెద్దనల్లూరు మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్సి షేక్ మహమూద్ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి కంబైన్ జత సిద్ధంగా రావాలి.
మైమున్న పోయినసారి వచ్చింది కదా అదే.
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని తిరుమలేష్ గారి ఎడ్ల జత 300 అడుగుల దూరాన్ని 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మొదటి రౌండ్లో 27 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రావాలి. ఎక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఏ కోర్టులో కూడా ఇంతమంది జనం కలవాలనేది ఒక మాట చెప్తారు. ఎద్దుల యజమానులు అయితేనేమి, ఎద్దుల యజమానులు వెంట వచ్చిన వాళ్ళైతేనేమి, ఎమ్మిగనూరు కోర్టు అంటేనే అందరికీ ఒక మంచి ఊపైనటువంటి కోర్టు, మంచి కాంపిటీషన్ ఇచ్చే కోర్టు. ఇంత పెద్ద గ్రౌండ్ మరి రోజు అందులో ఎమ్మిగనూరు నడి పట్టణంలో మనకు ఉండడం, ఈ యొక్క గ్రౌండ్ ను అన్ని విధాలుగా ఉపయోగించుకొని క్రీడలకు మరి వృషభరాజుల యొక్క బండల పోటీలకు మనందరం కూడా బ్రహ్మాండమైనటువంటి ఈ కోర్టు. మరి ఈరోజు ఇంత జనం ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఈ ఎద్దుల పందాలు కూడా కలవరు అన్నది మనం వింటూ ఉన్నామా? అది ఓకే.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని తిరుమలేష్ గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి రెండవ రౌండ్ 33 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
33 సెకండ్లు పెద్ద టైం కాదు మిత్రమా. ప్రయత్నం చేస్తే ముందంజలోకి వెళ్ళిపోవచ్చు.
రావాలి రైతు సోదరులారా, వివిధ గ్రామాలకు చెందిన రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయం రావాలి.
రావాలి రావాలి, వృషభరాజములను ప్రోత్సహించాలి. అమ్మ వాళ్ళు, మరి ముసలమ్మ వాళ్ళు చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని వస్తూ ఉన్నారు. జాగ్రత్త అమ్మ, పిల్లల్ని మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఎద్దుల పందాలలో పిల్లలు మీ పక్కనే ఉండేటట్టు చూసుకోండి అమ్మా.
వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్.
వెళ్ళే రౌండ్ ఇది మూడవ రౌండ్. చూస్తూ చూస్తూ ఉండగానే బ్రహ్మాండమైనటువంటి పోటీలు ఈ రోజు గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారి సారథ్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా ముందు తీసుకొస్తున్నారు. ఇవాళ చూస్తా ఉంటే బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఇక కాబట్టి పెద్దలందరూ కూడా ఒక్కసారిగా ఇలాంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అన్ని విధాలా సహకరిస్తూ ఉన్నారు. భాస్కర్ అన్న గారు, వీరపాక్ష రెడ్డి అన్న గారు, రామదాస్ గౌడ్ అన్న గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, దాదాసాహెబ్ గారు, మహేంద్ర బాబు గారు అందరూ కూడా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని తిరుమలేశ్ గారి ఎద్దుల 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి మూడవ రౌండ్లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా ఈరోజు రెండవ రోజు ఒంగోలు ఎద్దుల ప్రదర్శనలో ఇంత ఘనంగా, ఇంత ఉత్సాహంతో, మీ ఉత్సాహం చూస్తుంటే మా ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ కృతజ్ఞతలు తెలియజేయమంటున్నారు. ఇక్కడికి వచ్చిన సోదర సోదరీమణులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. కమిటీ సభ్యుల తరఫున, డాక్టర్ బి జయనాగేశ్వర రెడ్డి గారి తరఫున శుభాభివందనాలు తెలుపుతున్నాం.
వెళ్ళే రౌండ్, నాలుగవ రౌండ్.
మహేంద్రన్న గారు చెప్పినట్టుగా మరి గౌరవ ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారు బ్రహ్మాండంగా జనం వచ్చినందుకు ఎంతో ఆనందపడుతూ ఉన్నారు. మంచి కార్యక్రమాన్ని అందించామని కమిటీ వాళ్ళను కూడా అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. మహేంద్ర గారు చాలా బాగా చెప్పారండి, ధన్యవాదాలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని తిరుమలేశ్ గారి ఎద్దుల 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 26 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నాలుగవ రౌండ్లో 56 సెకండ్లు వెనకబడి ఉన్నారు. బాబు
దిగండి, ఫ్లెక్సీల కింద నుంచి దిగండమ్మా, దానిపైన నుంచి దిగు బాబు.
దయచేసి ఫ్లెక్సీల పైన నిలబడతారు బాబు, ఒకరి కిందకి పడితే అందరికీ సమస్య.
దిగు.
దయచేసి కిందకి దిగండి.
ఫ్లెక్సీల పైన నిలబడి చూడడం మంచిది కాదు, ఎందుకంటే ఒక్క బొంగు ఇరిగినా అసలు బొంగు ఇరిగిపోతుంది.
బాబా లాస్ట్ అబ్బా, ఫ్లెక్సీల పైన ఉన్న వాళ్ళ కింద దిగండి. మేము చెప్పినప్పుడు దిగితే బాగుంటుంది.
అదే
మళ్ళా పోలీసు వాళ్ళు కలగజేసుకున్న వాళ్ళకి రానియద్దండి దయచేసి.
మహేంద్ర అన్న గారు చెప్పినట్టుగా మరి
వెళ్ళే రౌండ్, ఐదవ రౌండ్.
కమిటీ వారికి సహకరిద్దాం, కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఎంతో ఘనంగా, ఎంతో ఉత్సాహంగా ఈరోజు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఒక్కసారిగా బివి జయనాగేశ్వర రెడ్డి గారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తిరుమలేష్ గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 7 నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఐదవ రౌండ్లో 1 నిమిషం 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అమ్మా, ఆ బుడ్డలమ్మే వాళ్ళు బుట్టిలోళ్ళు లోపలికి రావద్దండి అమ్మా. సార్ వాళ్ళు చెప్పినారు కదా, బ్యారికేడ్స్ అవతలే ఉండి అమ్ముకోండి. వద్దు వద్దు, ఒక్కరికి చెప్తే అందరికి చెప్పినట్టమ్మా. ప్లీజ్ అమ్మా, దయచేసి లోపలికి రావద్దండి.
ఉస్మాన్ బాషా గారు, మా అభిమాన హీరో లెజెండ్ సినిమాలోని ట్రైన్ సీన్ డైలాగ్ ఎదుటగా నువ్వు వచ్చినా ఆ డైలాగ్ చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
గురుగారు సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా. ఒక్కసారిగా మరి లెజెండ్ మూవీలో నందమూరి బాలయ్య బాబు గారు ఒకసారిగా మీరందరూ కూడా నేను ఎదురొచ్చిన మీకే డేంజర్, మీరు నాకు ఎదురొచ్చిన మీకే danger. One side second history repeat. రాడనుకున్నారా, రాలేడనుకున్నారా? చెప్పండి వాడికి. స్టేట్ అయినా సెంట్రల్ అయినా ఏ చోటైనా కూడా నేనే ఉంటానని చెప్పండి. ఇలా లెజెండ్ మూవీలో అద్భుతమైనటువంటి డైలాగులు ఉన్నాయండి. మరి అన్నగారు మహేంద్ర అన్న గారు మాకు మధ్య మధ్యలో అందిస్తూ ఉంటే చాలు, అల్లుకొని వెళ్ళిపోతూ ఉంటాం. Thank you, thank you, thank you. ఇలాంటి కార్యక్రమంలో ఎంతో హ్యాపీగా నందమూరి బాలయ్య బాబు గారు, అలాగే వీరసింహారెడ్డి మూవీలో సిద్ధప్ప కాపు కాసిన కర్నూలు వాళ్ళు, కత్తులు పట్టిన చిత్తూరు వాళ్ళు, చుట్టుముట్టిన వాళ్ళు అనంతపురం వాళ్ళందరూ కూడా ఎండ నడినెత్తికి రాకముందరే ఎరువుగా జల్లి వెళ్ళిపోదాం సిద్ధప్ప. Thank you. ఇలా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 50 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్లో 1 నిమిషం 24 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్, ఏడవ రౌండ్. ఐదవ జత వారు సిద్ధంగా రావాలి. శ్రీ నెట్టికంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఈడిగ శ్రీనివాసులు గారు, పెద్దనేలటూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా అండ్ కంబైన్ బిలాల్ స్వామి ఆశీస్సులతో యశస్వి ట్రాన్స్ షేక్ మహమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
హలో హలో, రావాలి బాబు. డ్రాలో ఐదవ జత వారు.
అవ్వా చాలా సంతోషం అవ్వా. యా ఊరు?
పోల్కల్ స్వామి.
పోలకల్ నుంచి వచ్చినావా? బెలగల్ మండలం. చాలా సంతోషం మనవరాల.
అయినా మీరు ఆడల మీద వాకుటాల బాగా సంతోషంగా మాటలు చెప్పి బాగా నిద్ర వస్తుంది.
బాబా బాబా thanks అవ్వా, నన్ను బాగా మెచ్చుకున్నావు. ఆడోళ్ళు నిద్రపోకుండా మంచి మాటలు జోకులు బాగా చేస్తున్నావు అన్నావు. పోలకల్ తిరునాళ్ళకు కూడా పిలిచావు. పోలకల్ తిరునాళ్ళకు కూడా పిలుచుకోవాల్సిందండి. అదే మళ్ళీ గిరాకీ తిన్నాన పెంచుకుందాం. ఒక్కసారిగా ఈనాటి కార్యక్రమంలో మరి కార్యక్రమం ఘనంగా జరగడానికి, జరిపించడానికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి గౌరవనీయ పెద్దలు మరి వారందరూ కూడా ఈరోజు జి చంద్రశేఖర్ గారు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని తిరుమలేష్ గారి ఎడ్ల జత 10 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 1 నిమిషం 35 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
వావ్, పెద్ద కష్టమే కాదు రావాలండి. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తూ జి చంద్రశేఖర్ గారు, పి ప్రహ్లాదరావు గారు, అలాగే సూర్యనారాయణ రెడ్డి గారు, అలాగే శ్రీనివాసులు గారు, ముగతి వై కోటేశ్వరరావు గారి మరి తనయుడు శ్రీనివాసులు గారు ముగతి, అలాగే వంటకు సహకరిస్తున్నట్టు రుచికరమైనటువంటి వంటలు అందిస్తూ ఉన్నారండి జి సుబ్బారావు గారు, అందరు కూడా మరి అందరి గారు వారితో పాటుగా అలాగే ఈనాటి కార్యక్రమాన్ని యాక్టివ్ గా కమిటీ మెంబర్స్ అమరావతి లాడ్జి గౌరవనీయ పెద్దలు భాస్కర్ గారు, కె విరూపాక్ష రెడ్డి గారు, అలాగే రామదాస్ గౌడ్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే దాదాసాహెబ్ గారు, అలాగే ఎం మహేంద్రబాబు గారు, పి నరసింహారావు గారు, నరసింహారావు, వీరందరూ కూడా ఈ రోజు ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సహకరిస్తున్నారు.
మీకు 3 నిమిషములు మాత్రమే.
వీరికి
3 నిమిషములు మాత్రమే.
వీరికి సమయము కేవలం 3-3 నిమిషాలు ఉన్నది. తర్వాత కానీ రావాలండి. బ్రహ్మాండమైనటువంటి పోటీ నువ్వా నేనా అన్నంతగా రమారమిగా సాగుతోంది. ఈ రోజు ఈ చక్కటి పోటీ అందిస్తున్నటువంటి గౌరవనీయ పెద్దలు, మరి రైతు సంబరాలు రైతుల కోసమే, రైతుల ఆనందం కోసమే ఏర్పాటు చేసినటువంటి ఘనత గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వరరెడ్డి గారికి దక్కుతోంది. వారు పదే పదే మనలందరినీ కూడా బెస్ట్ విషయం తెలియజేస్తున్నారు, బ్రహ్మాండంగా మెచ్చుకుంటున్నారు. బాబు స్పీకర్లు కింది దిగండి, దిగమ్మా, పగిలిపోతాయి స్పీకర్లు, కూర్చో దిగు.
బాబు స్పీకర్లను దూరం
మీకు సమయం 2 నిమిషాలు మాత్రమే. 8వ రౌండ్ పూర్తి చేసుకుని తిరుమల శ్రీ 2400 అడుగుల దూరాన్ని 13 నిమిషాలలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి 8వ రౌండ్లో 2 నిమిషాల 18 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెయ్యో రౌండ్, 9వ రౌండ్.
సార్ అడ్డమే ఉన్నాడు. సైడ్ కొనాలా?
ఏ బాబు, రెండు రెండు జతలు ఉంటే కాల్ చేస్తాం. మేము సమయం ఒక్క నిమిషం మాత్రమే. బాబు, రెండు జతలు ఉంటుందండి, దయచేసి కమిటీలో సహకరించాలి మీరు. మీకు సమయం 30 సెకండ్లు మాత్రమే. బాబు, బాబు సైడ్ మీకు చెప్పేది మీరు. సమయం 10 సెకండ్లు మాత్రమే. మీకు సమయం పూర్తయింది. బాబు పాట కావాలి.
డ్రాలో నాలుగవ జతగా చిన్నపల్లి శివస్వామి ఆశీస్సులతో తిరుమల గారు, ఎనిమిదవ గ్రామం, శ్రీబలగం మండలం, కర్నూలు జిల్లా వారి
ప్లీజ్ దయచేసి ట్రాక్టర్ దారి.
వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 9 పనులు పూర్తి చేశారు. అనగా వీరి యొక్క స్కోరు 2700 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి నాలుగవ జతగా నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో ఐదవ జతమైనటువంటి శ్రీ నెట్టకంఠేశ్వర స్వామి ఆశీస్సులతో ఇటిక శ్రీనివాస గౌడ్ గారు, పెద్దనల్లూరు గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా గ్రామం, బిర్యాస్వామి ఆశీస్సులతో యశస్వి షేక్ మహేంద్ర గారు, మల్లాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా సిద్ధంగా రావాలి.
బంద్ చేదనా?
తర్వాత కానీ రావాలండి. మరి ఒక్కసారిగా ఈ చక్కటి కార్యక్రమాన్ని విజయవంతం గావించడానికి వివిధ మండలాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా సహకరిస్తూ ముందుకు తీసుకొస్తున్నారండి. కమిటీ సభ్యుల్ని ఒక్కసారిగా గుర్తు చేసుకుందాం. ఎంతో ఘనంగా నిర్వహించడానికి మరి ఎమ్మిగనూరు టౌన్ అమరావతి లాంటి గౌరవనీయ పెద్దలు జి భాస్కర్ గారు, అలాగే రామదాస్ గౌడ్ గారు, ప్రతాప్ శ్రీకాంత్ గారు, నరసింహారావు గారు, దాదాసాహెబ్ గారు, అలాగే మహేంద్రబాబు గారు, కామంతి నిన్నప్ప గారు, దోమా వీరేష్ గారు, అలాగే బీజేపీ నరసింహులు గారు, జనసేన పార్టీ నుంచి రవికుమార్ గారు, అలాగే ఎమ్మిగనూరు మండలం చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవనీయులు.